Friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి మన ఇంట్లో గ్యాస్ అయిపోయింది అనుకోండి, ఏం చేయాలా అని ఆలోచిస్తుంటాం అనమాట. ఇప్పుడు రైస్ కుక్కర్లు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే చాలా అంటే చాలా సింపుల్గా రైస్ అన్నమే కాకుండా మనం చేసుకునే పలావ్ కూడా చేసుకోవచ్చు అనమాట. వెరైటీ వెరైటీస్గా చేసుకోవచ్చు కరెంటు కుక్కర్తో కూడా. సో ఇంకెందుకు లేటు, rice cooker lo palau అయితే చేయబోతున్నాం. ఎందుకు లేట్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అండి రైస్ కుక్కర్ మనకి కరెంట్ గ్యాస్ అయిపోయినా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఎక్కువ అయితే తినకూడదు కానీ ఎప్పుడో ఒకసారి అయితే ఏం కాదనమాట. చాలా మంది రైస్ కుక్కర్లో రైసే పెట్టుకుంటుంటారు కదా, నేను వచ్చేసి పలావ్ అయితే చేసి చూపించబోతున్నాను. కరెంట్ లేనప్పుడు చాలా యూజ్ అవుతుంది అనమాట ఈ రైస్ కుక్కర్. కరెంట్ కాదు, గ్యాస్ అయిపోయినప్పుడు చాలా యూజ్ అవుతుంది ఇది మటుకు. రైస్ కుక్కర్ వచ్చేసి మనకి ఏ కర్రీ లేకపోయినా ఉత్త పలావ్తోనే కానీ తినొచ్చు అనమాట. పలావ్ పెరుగు పచ్చడి కానీ ఎల్లిపాయ కారం వేసుకొని కానీ తినొచ్చు అనమాట. అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇప్పుడు రైస్ కుక్కర్లో ఎలా ఏంటనేది స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా అయితే రైస్ నానేసుకున్నాము. చూసారు కదా, ఇప్పుడైతే రైస్ అయితే ముందుగానే నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే మనకి ఇంక పలావ్ కదా, అందుకోసం అనేసి ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాము. మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. రైస్ కుక్కర్లో అయితే ఇంకా మేము ఎలా ఎప్పుడు చేసుకునేలాగే చేసి చూపిస్తాను అనమాట. ఇంకా దీంతో తీసుకున్నాను అనమాట, నేను చెంబు అయితే తీసుకున్నాను. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చేసేద్దాం. కొంచెం చింతపండు వాటరు, మేము ఎందుకు చింతపండు చింతపండు వాటర్ వేస్తాము, మీరు వేస్తారో లేదో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చింతపండు వాటర్ కూడా వేసాను, నానబెట్టేసాను అనమాట చింతపండు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉల్లిగడ్డలు కట్ చేసుకుంటున్నాం. దాంట్లో కావాలి కదా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు అమ్మ అయితే ఉల్లిగడ్డలు కట్ చేస్తుంది. ఈ లోపు మనమైతే ఇంకా గిన్నె అయితే పెట్టేస్తాం. ఫస్ట్ అయితే ప్లగ్ అయితే పెట్టేసుకోవాలి. చూసారు కదా, పెట్టేసాను అనమాట. పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి ఎలా ఏంటి అనేది రాని వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇప్పుడు వచ్చేసి ఇది గిన్నె అనమాట, రైస్ కుక్కర్దే గిన్నె అనమాట. ఇది వచ్చేసి పెట్టేద్దాము, ఇలా పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి పెద్ద రైస్ కుక్కర్, కొంతమంది చిన్నది ఉంటుంది కదా, ఇది వచ్చేసి పెద్దదనమాట. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్నాక చూసారు కదా, ఇప్పుడు మనం స్విచ్ అయితే వేద్దాము. ఇప్పుడు చూడండి ఆన్ అయింది. ఇప్పుడు కుక్ కుక్ అనేది ఇప్పుడు ఈ లైట్ ఇట్లా కిందికి అనాలి. చూసారు కదా, ఈ లైట్ పడింది. ఇది వచ్చేసి ఆఫ్ అండి, ఆఫ్ చేసుకునేది. ఇది వచ్చేసి కుక్. మనమైతే ఇప్పుడు వేడి పెట్టుకోవాలి కాబట్టి కుక్ అయితే పెట్టేశాను. చూసారు కదా, ఇది కొంచెం వేడి ఎక్కాలి గిన్నె వచ్చేసి. మనం కింద గిన్నె తడి లేకుండా తుడుచుకొని పెట్టేసుకోవాలి. కొద్దిసేపు అయితే వేడెక్కనిద్దాము. గిన్నె అనేది తొందరగా వేడెక్కదనమాట, కరెంటుది కాబట్టి కొంచెం స్లోగా అయితే వేడెక్కుతుంది. కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు మనకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఎంత రైస్ తీసుకున్నామో దాన్ని బట్టి అయితే నూనె అయితే వేసుకుందాము. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు మీరు ఎప్పుడైనా rice cooker lo palau కానీ అలా చేశారా? లే చేసిన వాళ్ళు ఒక కామెంట్ అయితే చేయండి. కరెంటు లేనప్పుడు చి గ్యాస్ అయిపోయిన మటుకు చాలా యూజ్ అవుతుంది అనమాట ఇలాంటివి గ్యాస్ లేనప్పుడు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందిలో చూద్దాము. జీలకర్ర ఆవాలు వేసి చూద్దాము. ఇంకా కొంచెం అయితే వేడెక్కాలండి. చూసారు కదా, కొంచెం వేడైతే ఎక్కింది. అలాగే నేను లవంగాలు వేస్తున్నాను. చెక్క అవన్నీ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇంకా బిర్యానీ ఆకు అవన్నీ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇంకా లేదు కాబట్టి ప్రస్తుతానికైతే ఇలా చేసేస్తున్నాను అనమాట. మీరు ఎలా చేస్తారో పలావ్ అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక కలిపేసుకోవాలి ఒకసారి. చూసారు కదా, కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. మరి కొద్దిసేపు అయితే కలర్ చేంజ్ కావాలన్నమాట ఇవి. ఇప్పుడైతే కొద్దిసేపు ఇవి కొంచెం ఇంకా కలర్ చేంజ్ కావాలి కాబట్టి ఇదైతే ప్లేట్ పెట్టేసుకో, మూత అయితే పెట్టేసుకుందాం.
దాందే పోయి
ఇది రైస్ కుక్కర్దే అండి, ఇదే పెట్టేశాను. కొద్దిసేపు అయితే మగ్గించుకుందాము. అయితే ఇంకా ఫ్రై అయిపోయింది అయినాయి చూడండి ఆనియన్స్ అయితే. ఇప్పుడు అల్లం పేస్ట్ కొత్తిమీర అయితే వేస్తున్నాము. ఇలా వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొత్తిమీర దంచుకున్నది అయితే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
చింతపండు నీళ్ళు
కలిపేసుకున్నాక కొంచెం చింతపండు వాటర్ అయితే ఇది.
బయటికి పోండి.
ఇప్పుడు కొంచెం ధనియాల పొడి అలాగే వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కొంతమంది బగారా రైస్ కూడా అంటారు దీన్నే, ఇట్లనే దాన్ని తెలంగాణ సైడ్. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఒక్కొక్కరు ఒకలా చేస్తారు, మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. మేమైతే అమ్మ వాళ్ళు ఇలాగే చేస్తారు. ఇప్పుడు కలిపేసుకోవాలి ఒకసారి. కొత్త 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 అని ఉడుకుతుంది. గ్యాస్ అయిపోయినప్పుడు బాగా పనికి వస్తుంది ఇట్లా.
గ్యాస్ లేనప్పుడు అయితే వాడుకోవచ్చు.
అదే బాగా వాడుకోవచ్చు. పలావ్ ఇట్లా పలావ్ చేసుకొని వేడి వేడి తినేయచ్చు.
మూత
కొంచెం సాల్ట్ అయితే వేస్తుంది ఇప్పుడు. సరిపడినంత వేసినావా?
పని అయిపోయింది. మళ్ళీ తర్వాత ఇది అల్లం పేస్ట్ అవన్నీ వేస్తాం కదా, కొద్దిగా సేదు అయితే కొడుతుంది నాకు.
అది కొంచెం సేదు కొడతానైతే అల్లం పేస్ట్లోకి వేసింది ఉప్పు వేసుకొని కొంచెంసేపు మగ్గించుకుందాం.
తర్వాత బియ్యం వేసినాక
rice cookerlo palau ఎలా ఉంటుందో చూద్దాం. బ్యాచిలర్స్కి బాగా ఉపయోగపడుతుంది. కుత కుతమని ఉడుకుతా ఉంది చూడండి లోపల, సేమ్ మన గ్యాస్ మీద ఉడికినట్లే ఉడుకుతూ ఉంది. ఒక్కరు ఒక లక్క మళ్ళీ.
ఉమ్.
ఇప్పుడు ఇదే స్టైలు తెలంగాణలో బగారా రైస్ అంటారు, అట్లా మనము పలావ్ అంటాం. మా సైడ్ నల్లగా చేస్తారు అట్లా, ఆదోని సైడు. ఇక్కడ కర్నూలు సైడ్ వచ్చేసి ఇట్లా.
నల్ల
ఇప్పుడు ఒక చెంబు తీసుకున్నాం కాబట్టి ఓ రెండు చెంబులు వేయాలి నీళ్ళు, ఒకటికి రెండు వాటర్ అయితే వేసేస్తున్నాం.
ఒకటికి రెండు
ఇప్పుడు మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఒకటికి రెండు అయితే వేద్దాం వాటర్ అయితే. చూసారు కదా, ఒకటికి రెండు. ఇప్పుడు సరిపడినంత సాల్ట్, ఇప్పుడు మన రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి.
సరిపడేంత.
మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా బియ్యం అయితే, ఇంకా అవి ఉడకాల్సిన పని అయితే లేదు. వాటర్ అయితే ఇంక వేసి డైరెక్ట్ పెట్టేసేదే. ఇప్పుడు బియ్యం కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని పెట్టేసుకోవాలి ఇలా. ఇంకా ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి మొత్తం మనం కలిపేసుకోవాలి. బియ్యం అంతా వాటిలో కలిసేలాగా ఉప్పుదంతా కలిపేసుకొని
ఉమ్.
ఇప్పుడు మనము మూత పెట్టేసుకోవాలి, అంతే కదమ్మా.
ఉమ్.
మా ఇంట్లో లేదండి rice cooker, మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇది ఓ నా పెళ్ళి కాకున్నప్పుడా, ఓ మా నాన్న పెళ్ళి కాకున్నప్పుడు పెళ్ళి కాకున్నప్పుడు తెచ్చినారు.
ఉమ్. పెళ్ళి కాకముందు.
ఇప్పుడు మా అమ్మ వాళ్ళు రీసెంట్గా వాడుతున్నారు అనమాట. సేన్లకి అట్లా తొందరగా అవుతుంది అని చెప్పి ఎప్పుడో ఒకసారి, మరి డైలీ కాదు, తొందరగా కావాలనుకున్నప్పుడు ఏదైనా పని ఉన్నప్పుడు. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎలా అంటే మనకు అప్పుడు తెలిసిపోతుంది. ఈ లైట్ వచ్చేసి మనకు కుక్ అయిన తర్వాత ఇది పడుతుంది అనమాట. అప్పుడు మనకు కుక్ అయినట్టు అప్పుడు అప్పుడు చూడాలన్నమాట. మధ్య మధ్యలో కలిపే పని ఉండదండి, డైరెక్ట్గా అవుతుంది. ఇప్పుడు మనకి ఆఫ్ అయి అయితే ఇది పడుతుంది అనమాట. మనకి రైస్ అయినాక ఇది పడుతుంది. ఇప్పుడు కుక్ అయితే లైట్ పడింది కదా, నెక్స్ట్ ఇది పడుతుంది అనమాట. రైస్ అయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాం చూడండి. ఇంకా అయిన తర్వాత అయితే చూద్దాం. రైస్ కుక్కర్లో అన్నం అయితే రెడీ అయిపోయింది చూసారు కదా. రెడీ అయినాక ఈ లైట్ అయితే పడుతుంది. ఇది కుక్ అనేది లేకుండా ఇది పడుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి చూద్దాం. పొగలు పొగలలో పలావ్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తెలంగాణ స్టైల్లో బగారా రైస్ అంటారు, ఇక్కడ మా సైడ్ అయితే ఇది పలావ్ అంటారు అనమాట. ఒక్కోరు ఒకలాగా అంటారు కదా. రైస్ కుక్కర్లో అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు స్విచ్ అయితే ఇంకా ఆఫ్ చేసేద్దాము. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా ఎప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాను.
రైస్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే ఇంకా టేస్ట్ అయితే చూద్దాం. చూసారు కదా, ఎక్కడ మనకి పొడి పొడిగా చాలా పొడి పొడిగా వచ్చింది రైస్ వచ్చేసి మటుకు. కరెక్ట్ ఎసరేసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. చూద్దాం ఇప్పుడు. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికింది. గట్టి రెడీ పలావ్, వేడి వేడి పలావ్ రైస్ కుక్కర్లో బగారా రైస్ కూడా అని అంటారు. ఇంకా ఇందులోకి వచ్చేసి ఎల్లిపాయ కారం చేసుకున్నామండి. చూసారు కదా, ఎల్లిపాయ కారం ఇదైతే ఎల్లిపాయ కారం చేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి అయితే టేస్ట్ చూద్దాం. వేడి వేడి బగారా రైస్ అలాగే ఎల్లిపాయ కారం కాలుతుంది కానీ
ఎంత తన్నినా సిగ్గులే కదా మీకు.
ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూద్దామండి. ఇట్లా ఎల్లిపాయ కారము రైస్ సూపర్ ఉంటుంది అనమాట. చూసారు కదా, పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కుక్కర్లో పలావ్ అయితే రెడీ అయిపోయింది కదా, టేస్ట్ అయితే చూద్దాము.
ఎన్ని ఇచ్చినారా? ఐదు ఇరవై రూపాయలకు
మా కొంతసేపు ఉండు.
నువ్వైతే ఒకటి రెండు తిన్నావు కదా, ఇప్పుడు రెండు తిన్నావు కదా, ఎన్ని తిన్నావు?
సూపర్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది rice cookerlo palau. మీరు కూడా ఒకసారి వీలైతే ఖచ్చితంగా ట్రై చేసుకోండి.
తొమ్మిది వస్తాయి.
అంటే మనకి గ్యాస్ అయిపోయినప్పుడు మటుకు చాలా యూజ్ అవుతుంది.
నాలుగు నాలుగు
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో rice cookerlo palau ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి.
ఒకటి మూడు మూడు కదా,
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒకటి ఉండేవు కదా, ఒకటి తక్కువ వస్తుంది కదా.
అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye.